Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. హాస్పిటల్లో ఉండగానే కొడాలి నానిపై కేసు నమోదు. ఏంటి, ఎక్కడ నమోదైంది, ఎందుకు నమోదైంది, ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా kodali nani పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాలకు వెళ్తే మాజీ మంత్రి kodali nani, సరే ఇప్పుడు దాకా ఆయన మీద ఒక ఇంప్రెషన్ ఉంటే ఇప్పుడు మరొక ఇంప్రెషన్ ప్రజలకు ఏమైనా ఉందేమో అనే అనుమానం అయితే ఉంది. ఎందుకంటే సాధారణంగా మన దేశంలో సెంటిమెంట్కి కొంచెం ఎక్కువ విలువ ఉంటుంది, వాల్యూ ఇస్తారు. సో ఎవరికైనా ఇబ్బందులున్నా, కష్టాల్లో ఉన్నా, అనారోగ్యాల పాలైనా ఆటోమేటిక్గా వాళ్ళు గతంలో చేసిన తప్పులను వాటన్నిటినో కొంచెం క్షమించే పరిస్థితో, లేకపోతే వాటిని కొంచెం మర్చిపోదామనో ఏదో ఒక భావన అయితే ఉంటుంది. మరి kodali nani విషయంలో అలాంటిది ఉంటుందా ఉండదా అనేది మాత్రం ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే kodali nani గారికి ఒక వారం రోజులుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి ఆయన హాస్పిటల్కి తరలించడం, హైదరాబాద్ నుంచి ముంబైకి తరలించడం, అక్కడ 3 వాల్వ్స్ అయితే బ్లాక్ అయినాయి, దానికి సంబంధించి బైపాస్ సర్జరీ చేయాలి అని చెప్పేసి అని సుమారుగా 8 గంటల పైమాటే ఆయనకి సర్జరీ చేయడానికి సమయం పట్టిందట. సో ఎట్టకేలకు ఆపరేషన్ సక్సెస్ అని చెప్పేసి మనం నిన్న కూడా ఒక వీడియో చేసాం. సో అయితే ఇప్పుడు kodali nani గారికి అనారోగ్యం మాట వాస్తవమే, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న మాట వాస్తవమే, సర్జరీ అయిన మాట వాస్తవమే, ఇక్కడ వరకు బాగానే ఉంది. సో ఇప్పుడు అనారోగ్యంగా ఉన్నారు, సరే రికవర్ అవుతున్నారు అనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరెవరైతే ఇప్పుడు దాకా kodali nani పైన ద్వేషంతో ఆగ్రహంతో ఉన్నారో వాళ్ళంతా కూడా కొంత మెత్తబడతారా? ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేడర్ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు. ఎందుకంటే ఆయన గతంలో చేసిన వ్యాఖ్యలు, ఆ బూతులు మామూలుగా కాదు, మనం చెప్పుకోలేం, మనం వినలేం అటువంటి పరిస్థితి. సో మరి kodali nani గారి పైన ఇప్పుడు కేసు నమోదైంది అనగా అరే రే అని జాలి చూపించే పరిస్థితి ఉందా? ఎందుకంటే అరే హాస్పిటల్లో ఉన్నాడు కదా, మరి అటువంటి ఆయన పైన ఇప్పుడు కేసు నమోదు అవటం ఏంటి, వీళ్ళు ఇంకా కక్షపూరిత ధోరణితోనే వ్యవహరిస్తున్నారు, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగమే ఫాలో అవుతుంది అని చెప్పేసి ఏమైనా అనుకుంటారా ఏంటి? ఇప్పుడు ఇది కొంచెం విచిత్రమైన పరిస్థితి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి అనుకోండి, నో డౌట్ ఆయన అరెస్ట్ చేయటం కావచ్చు, లోపల వేయటం కావచ్చు, ఆ విషయం ఎక్కడా కూడా జనాలు కనీసం కనికరం చూపించట్లేదే అనే బాధ కూడా ఎవరు చూపించలే. బోరుగడ్డ అనిల్ అంటారా, ఇంకా ఎంతకాలం ఉంచినా కానీ ఆయన పైన శాంతించరు ప్రజలు.
ఇక వల్లభనేని వంశీ అంటారు, అది కూడా అదే కోవకు చెందింది. మరి kodali nani పరిస్థితి ఏంటి? అసలు వాస్తవంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదటి వికెట్ ఎవరిదైనా ఉంది అంటే అది కొడాలి నానియే అని చెప్పేసి అనుకున్నారు. మరి ఇప్పుడు kodali nani కొంచెం డౌన్ ఆర్డర్కి పంపించారేమో మొత్తానికి. సో ఈ ఓపెనింగ్ ఉన్నవాళ్ళు వేరు, ఫస్ట్ డౌన్ సెకండ్ డౌన్ వీళ్ళందరూ వేరు. మరి ఈ తరుణంలో kodali nani పరిస్థితి ఇప్పుడు ఏమైనా సరే లైన్లోకి వచ్చిందా? ఎందుకంటే తాజాగా ఆయన పైన కేసు నమోదయ్యింది. విశాఖపట్నం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రియా అనే లా స్టూడెంట్ ఫిర్యాదు చేసింది అక్కడ. సో ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఆ యొక్క లా విద్యార్థిని కేసు నమోదు చేయటం. మరి ఆ కేసు నమోదైన క్రమంలో ఇప్పుడు ఆ 3 టౌన్ పోలీస్ స్టేషన్ సిఐ రమణయ్య గారు కేసు నమోదు చేయడం జరిగింది. సో వాళ్లే మీడియాకి సమాచారం కూడా ఇచ్చారు. సో ఈ తరుణంలో ఇప్పుడు kodali nani పైన కేసు నమోదైంది కదా. సో ఆ కేసు నమోదైతే మరి ఇప్పుడు ఏమైనా సరే చర్యలు ఉంటాయా? ఆఫ్ కోర్స్ ఇప్పుడు ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలి అని చెప్పి చాలామంది ప్రార్థనలు చేశారట. సరే మంచిదే, ఇప్పుడు ఎవరు కూడా పాడైపోవాలని నాశనం అయిపోవాలని కోరుకోరు, అది మంచితనం కాదు. సాధారణంగా ఎవరైనా తప్పులు చేస్తారో, తప్పు చేసినప్పుడు ఆ తప్పుకు తగ్గ శిక్ష పడాలి అంతవరకు మాత్రమే. కానీ అవి కాకుండా ఇంకా లోతుగా వాళ్ళ గురించి వాళ్ళపైన ద్వేషం పెంచేసుకుని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ ముంబైలోనే ఆ హాస్పిటల్లోనే డాక్టర్ల పర్యవేక్షణలో సుమారు ఇంకో నెలపాటు ఆయన అక్కడే ఉండబోతున్నారు అన్నట్లుగా అక్కడ నుంచి వచ్చిన సమాచారం. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ కేసు నమోదైంది. సరే, కేసు నమోదైంది కాబట్టి ఇమీడియట్గా అరెస్ట్ చేయమని కాదు, కానీ ఆయన రికవర్ అయ్యేంత వరకు కూడా పోలీసులు కొంచెం వెయిట్ చేస్తారా, ఏం చేస్తారు? సరే, ఇంతకంటే పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగని ఇప్పుడు వీళ్ళని వదిలేయమని కాదు, కానీ కొంచెం ఆరోగ్య కారణాల రీత్యా కొంతవరకు ఆగితే బెటర్ ఏమో అనే భావన. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పులకి చేసిన వ్యాఖ్యలకి వీళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లో జాలి దయ కరుణ అనేది ఎక్కడా కూడా సింపతి రాకూడదు ప్రజల్లో. సో వీళ్ళు చేసిన తప్పే అనేది మాత్రం కలగాలి. కానీ ఆ సింపతి ఒకవేళ వచ్చే పరిస్థితి ఉంటే ఎట్లా వస్తుందంటే, ఒకవేళ ఇప్పుడు ఆయన అనారోగ్యాల పాలై ఉన్న సమయంలోనే అరెస్టులు అంటే దాదాపుగా జరగలేండి ఇప్పుడు ఎలా. సో మొత్తం రికవర్ అయిన తర్వాత మరలా ఏమైనా సరే అప్పుడు ఏమైనా అరెస్టులు జరుగుతాయా? ఎందుకంటే ఇప్పుడు ఈ అనుచిత వ్యాఖ్యలు అనేది ఒకటే కాదు, కుంభకోణాలకు సంబంధించి అవినీతులకు సంబంధించిన వ్యవహారం కూడా ఉన్నది. ఆ అవినీతులకు సంబంధించిన వ్యవహారం సాక్ష్యాధారాలతో సహా తీసుకురాగలిగితే అప్పుడు వాటిపైన కూడా ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి దానిపైన అరెస్ట్ చేస్తే ఓకే, బాగానే ఉంటుంది. కాకపోతే కొంత ఆయన రికవర్ అయ్యిందాకా వెయిట్ చేసి అరెస్ట్ చేయాలి. సరే, ఇప్పుడు దాకా ఇప్పుడు 10 నెలలు లేట్ అయింది కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇంకో 2 నెలలు సంవత్సరం జరగనివ్వండి, ఆ తర్వాత సాక్ష్యాధారాలు బలంగా ఉంటే అప్పుడు అరెస్ట్ చేయండి. Not only kodali nani, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు లిస్టు శాంతాడంత ఉంది. సో ఇంకొంతమంది ఉన్నారు, అసలు మామూలుగా కాదు, తప్పు చేసినా కానీ బొక్కాయించి మరీ మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్లు పెట్టి. సో ఇప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కటి తవ్వితే దాదాపుగా తప్పించుకొని ఉండేవాళ్ళు 11 మంది అన్న ఉంటారా? ఇప్పుడు 11 మంది ఎలా గెలిచారో అలా 11 మంది అన్న అవినీతికి అక్రమాలకి పాల్పడకుండా, దాడులు చేయకుండా, అధికారంలో ఉండంగా ఏదో ప్రజలకు దగ్గరగా ఉండి ఎటువంటి ఆకృత్యాలకి పాల్పడకుండా ఉన్నవాళ్ళు 11 మంది అన్న ఉంటారా వైసీపీలో? చూడాలి మరి. సో ఈ తరుణంలో ఇక్కడ వీళ్ళంతా ఏంటి అంటే మెరిట్ లిస్ట్ అన్నమాట. ఇందులో kodali nani కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అలాగే పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళందరూ టాపర్స్. సో ఈ టాపర్స్ లిస్ట్లో ఉన్నారు కాబట్టి ముందుగా వాళ్ళని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద, ఫస్ట్ ఫేజ్ కింద వాళ్ళని తీసుకున్నారు. సరే, కొడాలి నానికి అనుకోకుండా అనారోగ్య పాలయ్యారు కాబట్టి ఆ విధంగా ఉంది. సో అట్లాగే ఇప్పుడు మరి ఈ యొక్క కొడాలి నానికి సంబంధించిన అంశం, ఈ కేసుకు సంబంధించిన అంశంలో కొంతవరకు అయితే జాప్యం చేస్తేనే మంచిది అన్నట్లుగా అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం, అంటే ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు kodali nani గారు అఫ్కోర్స్ ఆయన నియోజకవర్గంలో చాలా వరకు కూడా ఆయనకు బలమైన కేడర్ ఉంది, అభిమానులు ఉన్నారు, ఎటు అది కాదనలేని సత్యం. కాకపోతే ఆయన మీడియా ముఖంగా మాట్లాడిన వ్యాఖ్యలు, చేసిన ఆ దూషణలు అవన్నీ మాత్రం ఎవరికి మింగుడు పడని అంశాలు. సో నువ్వెంత, నీ బతుకెంత, ఆడు డ్యాషు ఈడు డ్యాషు ఏ మాట్లాడింది ఆయన. పైగా చంద్రబాబు నాయుడు నువ్వు మరలా గెలిస్తే నీ బూట్లు తుడుస్తానని చెప్పేసి అన్నది కూడా kodali nani. సో చాలామంది ట్రోలర్స్ మీమ్స్లో కూడా వేస్తున్నారు, బూట్లు తుడుస్తానన్నావు ఏమైపోయింది అది ఇది అని చెప్పేసి. సో అట్లా ఉంటుంది అన్నమాట. మాట మాట్లాడేటప్పుడు ఒక స్థాయిలో ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాము, ఆ మాటకు మనం కట్టుబడి ఉంటామా లేదా, ఒకవేళ నోరు జారి మాట్లాడినప్పుడు ఒకవేళ అప్పుడేదో తొందరపాటులో ఆవేశంలో మాట్లాడాను అని అనేసరికి కవర్ చేసుకోవచ్చు. అది కవర్ చేయకుండా వాటి గురించి మాట్లాడకుండా అప్పుడేదో అలా మాట్లాడేవని కూడా అనరక. సో అలా కట్టుబడలేనప్పుడు మాట్లాడకూడదు. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధులు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజలు గౌరవించుకునేలాగా ఉండాలి. కానీ ఆ వ్యాఖ్యలు ఇష్టానురీతిగా రోడ్ సైడ్ రోమియోలాగా మాట్లాడితే ఇంక దాన్ని బట్టి ఆ నాయకుడికి కావచ్చు, ఆ పార్టీకి కావచ్చు విలువ లేకుండా పోతుంది. సో ఇక్కడ ఆ పార్టీ అధిష్టానం కూడా ఎక్కడ kodali nani గారిని కనీసం ఒక మాట అంటే ఒక మాట అంటాం, లేకపోతే అలా కాదు ఇలా అని చెప్పేసి అంటాం లేదు. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ప్రక్కనుండేసి బ్రహ్మాండంగా ఆనందపడతా ఉండేవాళ్ళు, ఈయన వాళ్ళు తిడతా ఉంటే ఈయన ఆనందపడతా ఉండేవాళ్ళు. సో వాళ్ళ హెడ్ మాస్టరే ఆ రకంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంక మాస్టర్లు వీళ్ళు ఏం చేస్తారు పాపం. అఫ్కోర్స్ మరలా వేరేలాగా అనుకోకుండా మాస్టర్లు హెడ్ మాస్టర్లు అన్నానని చెప్పేసి మళ్ళీ ఆ గౌరవమైన ఉపాధ్యాయులతో పోల్చి మరలా వాళ్ళ గురించి తప్పుగా మనం అనుకున్నట్టుగా కాకుండా వాస్తవంగా చెప్తున్నాను, వీళ్ళందరికీ అధిపతి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేయాలి, అలా మాట్లాడకండి అని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలకు చెప్పాలి, మంత్రులకు చెప్పాలి. చెప్పారా? చెప్పలా. సాక్షాత్తు ఆయన సభలో ఆయన ప్రక్కన పెట్టుకుని అతిథిగా ఉంచి ముఖ్య అతిథిగా జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే మామూలుగా కాదు. అరే తురే ఒరే, ఏది చంద్రబాబు నాయుడు గారిని కనీసం వయసు కన్నా విలువ ఇవ్వాలి కదా. అప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, 4 సార్లు ప్రతిపక్ష నాయకుడు అప్పటికి. సో అప్పుడైనా కొంచెం గౌరవంగా మాట్లాడాలిగా. అరే ఓరే అనే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలకి చివరికి పరిస్థితి ఏమైంది? ఇవాళ ఎక్కడున్నాడో తెలియదు జోగి రమేష్.
మరి అటువంటి జోగి రమేష్ మరలా ఇక్కడ రాయబారాలు కూడా నడుపుతున్నారట. అఫ్కోర్స్ అవన్నీ మన దగ్గర ఉందిలే కానీ ఇన్ఫర్మేషను, రాయబారాలు నడిపాడు కానీ అవి వర్కౌట్ అవ్వట్లేదు. సో ఈ విధంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా చేసిన పాపాలు ఊరకనే పోవు. సో ఎక్కడ లేని బ్యాచ్ అంతా ఈ కృష్ణా జిల్లాలోనే ఉండారు. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరి అది అదృష్టమో పాపమో ద్వేషమో ఇంకోటో ఇంకోటో, చివరికి అలా నోరు పారేసుకున్న వాళ్ళు కాకుండా వాళ్ళ మన ప్రక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఏం సంబంధం లేకుండా వాళ్ళు కూడా ఓడిపోయారు. సో నోరు పారేసుకున్న వాళ్ళు, పారేసుకున్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం స్వాహ, ఎవరి దెబ్బకి ఇట్లాంటి వాళ్ళు మాటలకి. సో మొత్తానికి ఇప్పుడు kodali nani పైన అయితే కేసు నమోదైందట. ఈ కేసు నమోదైన క్రమంలో మరి ఆయన ట్రీట్మెంట్లో ఉన్నారు. సరే, ఆ ట్రీట్మెంట్ నుంచి మంచిగా రికవర్ అవ్వాలి అని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు కూడా. సరే, ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఆయన అనారోగ్య పాలైపోయారని కొంతమంది అయితే మాత్రం వాళ్ళకి అలాగే జరుగుద్ది అది ఇది అంటున్నారు. అది కరెక్ట్ కాదులే, కానీ ఎవరికైనా సరే అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అంత మాత్రాన దాన్ని దీన్ని లింక్ చేసి మాట్లాడకూడదు. ఆయన హెల్తీగా రికవర్ అవ్వాలి, ఆయన ఏమైనా తప్పులు చేశారు అని కనుక ఆధారాలు లభిస్తే అప్పుడు శిక్షిస్తే దాని వరకు సరిపోద్ది. కానీ ఇక్కడ ఈ కక్షపూరిత ధోరణికి దీనికి లింక్ పెట్టి మాత్రం మాట్లాడుకోవడం ఏమాత్రం కరెక్ట్ కాదు. సో మొత్తానికి ఇప్పుడు kodali nani పైన అయితే కేసు నమోదైంది. ఆ లా విద్యార్థిని విశాఖపట్నంలో ప్రియ అనే ఆ యొక్క యువతి మరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి కేసు ఫైల్ చేయటం, సిఐ రమణయ్య గారు దాన్ని ఎఫ్ఐఆర్ కప్పడం, కాపీ రెడీ చేయటం ఇదంతా జరిగింది. మరి చూద్దాం ఆయన తదుపరి కార్యాచరణ బట్టి వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా హాస్పిటల్లో ఉండగానే kodali nani పైన కేసు నమోదు అయిన దానిపైన మరి ఎటువంటి జాలి ఇట్లాంటిది ఏమైనా భావన మీకు కలుగుతుందా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.